సార్, ఇప్పుడు గతంలో చూసిన దేవాలయాల పరిస్థితి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాలయాల పరిస్థితి ఏ విధంగా కంపారిజన్ చేస్తే ఏ విధంగా ఉందంటారు?
గత ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వానికి తేడా ఏంటంటే, గత ప్రభుత్వంలో దేవాలయ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రముఖంగా శ్రీ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధికి ఎక్కువ మొత్తంలో కూడా అభివృద్ధి నిధులు కేటాయించి దేవాలయాల అభివృద్ధి చేస్తున్నారు. మరి ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నదానం విషయంలో కానీ, భక్తుల క్యూ లైన్ విషయంలో కానీ, దర్శనాల విషయంలో కానీ చాలా తగిన శ్రద్ధలు వహించి భక్తులకు ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకుంటున్నారు. అన్నదానం కూడా నాణ్యత పాటించి నాణ్యత ప్రజలకు మంచి భోజనం అందజేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజు చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు గత వారం రోజుల్లో అనౌన్స్ చేసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా 40 దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. అది చాలా అభినందన విషయము. ప్రజెంట్ ఏంటంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో దేవాలయాలు అధిక నిధులు ఇచ్చి అన్ని దేవాలయాలు కూడా రూపపారం కోసం ప్రత్యేక నిధులు విడుదల చేసి ప్రభుత్వం ఎంతో సహకారం చేస్తుంది ఈ యొక్క దేవాలయాల కోసం.
తిరుపతి దేవస్థానంలోనే పరకతమణిలోనే పెద్ద మొత్తంగా దొంగతనం జరిగింది. 125 కోట్లు దొంగతనం జరిగిన జగన్మోహన్ రెడ్డి ఆ దొంగలు దొరికినా దాన్ని సమర్థించుకొని చిన్న దొంగతనం అని దాన్ని అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది జగన్మోహన్ రెడ్డి పాలక నిదర్శనం. అది దేవాలయం అనేది ప్రజలందరూ కలిపి దేవుడి భక్తి మీద పెట్టే డబ్బులు పరకామణి విషయంలో ఆయన చేస్తే కేవలం ఒక 79,000కి ఆయన 40 కోట్లు ఆస్తి రాసి ఇచ్చాడంటే దానికి నిదర్శనం ఏంటంటే ఆలోచించండి ఒకసారి. 40 కోట్ల ఆస్తి దేవాలయానికి రాసిచ్చి పెద్దలు భూమన కరుణాకర్ రెడ్డి మిగతా నాయకులందరూ కలిసి అందరూ ఎంత మొత్తంలో చేతులు మారాయి, ఎంత మొత్తంలో చేశారు, దానికి ప్రత్యేకంగా ఇప్పుడు హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. ప్రత్యేక ఎఫ్ఐఆర్ వేసి దాని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయమని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో దేవుడి సొమ్ము తిన్నవాడు ఎవరిని కూడా ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఎవరిని విడిచిపెట్టేది లేదు. దాని మీద దర్యాప్తు జరుగుతుంది. త్వరలో దోషులందరినీ పట్టుకొని వాళ్ళతో రికవరీ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంది.
సరే, ఆఖరికి తిరుపతి దేవస్థానంలోని పట్టు కండువ అనేది చాలా సాంప్రదాయం మన హిందువులకి, దాన్ని కూడా వాళ్ళు కల్తీ చేయడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు సార్? ప్రజలు అనేది ఒక దేవుడు సొమ్ముతో ఇలాంటి పరచకాలు ఆడితే ఏ విధమైన ఫలితాలు ఉంటాయి?
దానికి నిదర్శనం మొన్న 2024 ఎలక్షన్ లో భగవంతుడు చూసి వాడికి తగిన బుద్ధి చెప్పాడు. ఎందుకంటే విర్రవీగిపోయాడు, నాకు 170 సీట్లు 170 సీట్లు విర్రపోయాడు, 151 వస్తే ఇప్పుడు 11 సీట్లకు మాత్రమే భగవంతుడు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి తగిన శాస్తి చెప్పాడు, బుద్ధి చెప్పాడు. అందువల్ల వాళ్ళ పాలన ఏంటో ఇప్పుడు వాళ్ళు తెలుసుకుంటుంది. ఎందువల్ల అంటే పాలన అధోగతి పాలన చేశాడు. దేవాలయాలు, విద్యాలయాలు ఏంటి, రాష్ట్రంలో సమస్యలన్నింటి మీద కూడా చాలా అధోగతి పాలు చేసి రాష్ట్రాన్ని గత 10 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయాడు అన్నమాట. ఇంకా మళ్ళీ ఆయన వచ్చుంటే బీహార్ కంటే దారుణంగా తయారయ్యేది. భగవంతుడి దయ వల్ల, శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, అప్పన్నబాబు దయ వల్ల కూటమి ప్రభుత్వం రాగానే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తిరిగి ఈ యొక్క రాష్ట్రాన్ని పునరభివృద్ధి చేస్తున్నారు.